Welcome to S8 news. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ను నియోజకవర్గంలోని ప్రజలు కలిసి విజయం మనదే అని ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 3 మండలాల నుండి ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, వికలాంగులు, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు. సందర్భంగా సుభాష్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలందరూ తనను ఎంతగానో ఆదరించి చాలా కష్టపడి పనిచేశారని, తాను గెలిస్తే నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
ఈరోజు నన్ను మర్యాదపూర్వకంగా వెళ్ళటానికి వచ్చిన మాదిగ సోదరుల అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఎవరైనా ఒక ఎలక్షన్ కష్టపడినప్పుడు కొత్తగా వచ్చిన క్యాండిడేట్ని కాబట్టి ముందు నా దృష్టిలో పడదామనే తాపత్రయ పడతా ఉంటారు. మరి ఈ నియోజకవర్గ ఈ దళిత వాడలు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రత్యేకించి మీకు తెలియని ఏం కాదు, ప్రత్యేకించి నిధులు ఉంటాయి. మీ కమ్యూనిటీ హాల్స్ విషయంలో కానీ, అలాగే మీ బీసీ ఎస్సీ కార్పొరేషన్లో నిధులు కానీ ప్రత్యేకించి ఉంటాయి. కాబట్టి అవి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీ ఏ అయితే 28 పథకాలు ముఖ్యమైన పథకాలు కాలు రాశాడో జగన్మోహన్ రెడ్డి, అవి మళ్ళీ పునర్నిర్మించి మళ్ళీ మీరందరూ కూడా సుభిక్షంగా ఉండటానికి ఆయన చేసే ప్రయత్నంలో నేను వారధిగా పనిచేస్తాను. మీ అందరికీ కూడా అందులో సందేహం ఏం లేదు. మేరకు పైగానే నేను మీ విషయంలో నా ప్రేమ చూపిస్తానని ఈరోజు మాటిస్తా ఉన్నాను. మీతో నగ్గినా ఓడినా నా ప్రయాణం మీతోనే, నా ప్రయాణం రామచంద్రపురంలోనే, అందులో సందేహం లేదు.
సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, జై సుభాష్ అన్న.
మీతో పాటు నేను ఎప్పుడూ ఉంటాను. మీకు కష్టం వస్తే ముందుంటాను. అలాగే మీ ఇంట్లో ఓ మంచి జరిగిన ఒక కార్యక్రమం జరిగినా పిలిచిన వెంటనే ఖచ్చితంగా హాజరవుతానని చెప్పి, అలాగే సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందేలా, న్యాయంగా ఉన్న వాళ్ళకి అందరికీ అందేలాగా మీ యొక్క సహకారంతో మనందరికీ పేద ప్రజలందరికీ మరి న్యాయం చేద్దామని, అదేవిధంగా ఏదైతే మీరు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ అలయన్స్లో ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కూడా ఉంటాయి. మంచి రోజులు మనకు ముందున్నాయి. ఎన్డీఏ కూటమి రావటం ఖాయం. మీరందరూ చేసిన తర్వాత, మీరు జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ చేసిన తర్వాత నా విజయం కూడా ఖాయంగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ వెంట నేనుంటాను. ఈ నెల రోజులు నన్ను గుండెలో పెట్టుకోండి, తర్వాత మిమ్మల్ని 5 సంవత్సరాలు గుండెలో పెట్టుకుని చూసుకుంటాను నా ఫస్ట్ చెప్పిన మాట ఆ మాట మీద.
నన్ను కలవలేదు. నా అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా మాదిగ సామాజిక వర్గం పూర్తిగా తెలుగుదేశం వైపు ఉండటం మనందరికీ తెలిసిన విషయమే. మొన్నసారి జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనడంతో కొంతవరకు ఫ్యాన్ చేయడం జరిగింది, సిరిసగం వరకు. మరి ఈసారి అందరూ కూడా ఎలా అయితే తప్పులు తెలుసుకున్నారో, జగన్మోహన్ రెడ్డి పాలనని చేతరించుకున్నారో, మరి వెను వెంటనే అందరూ కూడా జ్ఞానోదయం అయ్యి మనం ఈ పార్టీని వదలాలి, వైసీపీ పార్టీని వదలాలని వదిలి స్వచ్ఛందంగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా.